ఇంకో చికెన్ తీసుకొచ్చిన, తొందరగా అండు.
ఆ, సరే అండుతా.
మ్మ్, కలుపుతుందంటే ఇక అందుతుంది. అన్నీ రెడీ పెట్టుకోవాలి ఇక.
కూర్చొని.
అన్నీ రెడీ పెట్టుకుని ఇక. టైం ఎంత అవుతుంది సార్? మ్మ్, తెచ్చి గంట అవుతుంది. అయింది కావచ్చు చికెన్ ఇక. ఏమే, చికెన్ అయిందా? ఏమే, చికెన్ అయిందా?
కాలేదు ఇంకా, దోశలు వస్తాను.
చికెన్ అనమంటే కదా, ఏం చేస్తాను ఇంకా దోశలు వేసుకుంటా చూస్తావు ఎందుకు? నేను అన్నాక రెడీ పెట్టుకొని చూస్తుంటే.
ఆ, ఏంటిది నోరు బాగానే లెత్తాంది, అట్ల కర్ర పెట్టానా?
ఆ, గీతానికి అట్లా కర్ర ఎందుకు? నీకు నచ్చినప్పుడే, సాయంత్రం అయినా మంచిదే, నువ్వు చేసినప్పుడే తింటా.